నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో గత కొంతకాలంగా ఖమ్మం సీటు పైన అందరి దృష్టి ఉంది. ప్రధానంగా ఖమ్మంలో Congress పార్టీ అభ్యర్థి ఎవరు అనే అంశం మీద పెద్ద ఎత్తున ఒక హాట్ హాట్ చర్చ జరిగింది. అనేక రాజకీయ సమీకరణాలు తెర మీదకి వచ్చినాయి. ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ అధిష్టానం ఎట్టకేలకు రఘురామరెడ్డికి Congress పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఖమ్మం పార్లమెంట్ నుంచి ఖరారు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే టికెట్ రేస్లో ఉన్నటువంటి మంత్రి పొంగులేటి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఎట్లా ఆయన కూడా పెద్ద ఎత్తున టికెట్ కోసం ప్రయత్నాలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో టికెట్ లభించినటువంటి నేపథ్యంలో ఎట్లా ఉండే అవకాశం ఉంది ఖమ్మం పార్లమెంట్ నుంచి, అక్కడ పోరు ఎట్లా ఉంది, ప్రసాద్ రెడ్డి గారి సహకారం ఎట్లా ఉంటుందో మాట్లాడదాం. మనతో పాటు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ప్రసాద్ రెడ్డి గారు. ఏం సార్, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఎట్లా ఉండబోతుంది?
ఈ ఖమ్మం పార్లమెంటు రాబోయే ఈ మే 13వ తారీఖు నాడు జరగబోయే ఈ పార్లమెంటు ఎలక్షన్లో Congress పార్టీ ఏదైతే మనం ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరికతోటి ప్రజలు ఏదైతే ఇందిరమ్మ రాజ్యం పట్టం కట్టారో, రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కూడా అద్భుతమైన మెజార్టీతోటి ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఏదైతే టార్గెట్ చేశారో 17కి 14 సీట్లు అత్యధిక మెజార్టీతోటి గెలిచి రాహుల్ గాంధీ గారికి కానుక ఇవ్వబోతున్నారు.
అంతేనా? సో మీరు కూడా ఖమ్మం పార్లమెంట్ కోసం టికెట్ కోసం భారీగా ప్రయత్నాలు చేశారు, పెద్ద ఎత్తున అధిష్టానం దగ్గర కూడా విన్నవించుకున్నారు. కానీ ఇవాళ రఘురామరెడ్డి గారికి టికెట్ కన్ఫర్మ్ చేసినటువంటి పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది?
తప్పకుండా ఏదైతే ఆశావాదులు అనేది తప్పకుండా చేశాము. నేను కూడా టికెట్ కోసం టికెట్ రేసులో లాస్ట్ మినిట్ వరకు ప్రయత్నం చేశాము. తప్పకుండా దీన్ని ఏదైతే సెలక్షన్ సిఈసి కమిటీ ఏదో ఉందో Congress పార్టీ అన్ని విధాలుగా జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేని ప్రతి నాయకుని కూడా అభిప్రాయం స్వీకరించి కరెక్ట్ నాయకుడు ఎవరైతే క్యాండిడేట్ బాగుంటుంది అనేది పార్టీ ఒక నిర్ణయానికి వచ్చేసి ఒక క్యాండిడేట్ని చేసేది. కాబట్టి ఈ క్యాండిడేట్ ఎవరైనా కానీ ఈ ఖమ్మం పార్లమెంటులో అత్యధిక మెజార్టీతో గెలిపించడమే లక్ష్యం. తప్పకుండా రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తప్పకుండా క్యాండిడేట్ రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోటి ఖమ్మంలో ఉన్న ప్రజలు పట్టం కట్టబోతున్నారు.
సో ఇక్కడ ఉన్నటువంటి నేతలందరికీ కూడా ఏకాభిప్రాయం కుదిరిన తర్వాత ఇచ్చారా టికెట్?
అందరితోటి చర్చించి సిఈసి కమిటీ కానివ్వండి, పిసిసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అందరితోటి ఖర్గే గారు కానీ అందరితోటి చర్చలు జరిపి ఎవరైతే ఖమ్మానికి Congress క్యాండిడేట్ ఎవరైతే కరెక్టో ఆ నిర్ణయం మేరకే Congress పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. అధిష్టానం నిర్ణయం ప్రకారంగా అందరూ కూడా జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు, రథసారు ముగ్గురు మంత్రులు కానివ్వండి, ఆల్ ఎమ్మెల్యేస్ కానివ్వండి, ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాతనే క్యాండిడేట్ డిసైడ్ చేయడం జరిగింది. కాబట్టి ఒకటే టార్గెటు, రాహుల్ గాంధీ గారిని ప్రధానం చేసే పాత్రలో గెలుపు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే టికెట్లు, తెలంగాణ టికెట్లు కేటాయించింది. అదేవిధంగా ఖమ్మంలో కూడా కేటాయించింది.
సో ఇప్పుడు ఖమ్మం అనగానే Congress పార్టీ కంచుకోట మనందరికీ తెలిసిందే. సో మరోవైపు పొంగులేటి గారు కూడా మాట నిలబెట్టుకున్నారు, ఒక్క బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని కూడా అసెంబ్లీ గేటును తాకనివ్వకుండా. ఇట్లాంటి సందర్భాల్లో ఖమ్మం పోరు వారు వన్ సైడ్గా ఉండే అవకాశం ఉందా, లేకుంటే ఇక్కడ కూడా కొంత బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఉన్న పోటీ ఉండే అవకాశం ఉందా?
లేదు, తప్పకుండా. అసలు ఇక్కడ ఖమ్మం కాన్స్టిట్యున్సీలో పోటీ అనేది లేదు. Congress పార్టీ కంచుకోట లాంటిది. ఏదైతే ఆనాడు శ్రీనివాసరెడ్డి గారు శబ్దం చేసి 10కి 10 ఎట్లయితే గెలిపించారో, తప్పకుండా ఇప్పుడు ఈ అత్యధిక మెజార్టీ తోటి 17 సీట్లలో అత్యధిక మెజార్టీ వచ్చేది ఏదైనా సీట్ ఉందనంటే Khammam seat. Minimum 3 to 4 lakhs అత్యధిక మెజార్టీ తోటి తెలంగాణలో అత్యధిక మెజార్టీలో గెలిచే సీటు ఖమ్మం. తప్పకుండా ఖమ్మం వన్ సైడ్ అనమాట. బీఆర్ఎస్ పార్టీ లేదు ఇక్కడ, బీజేపీ మీకు అసలే లేదు ఇక్కడ, ఆ పార్టీయే లేదు ఇక్కడ. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కూడా అసలు ఆ పోటీ కానే కాదు. తప్పకుండా అత్యధిక మెజార్టీ తోటి రఘురామరెడ్డి గారు అత్యధిక మెజార్టీ తోటి ఖమ్మం జిల్లా ప్రజలు గెలిపించబోతున్నారు.
కానీ ఇవాళ 6 గ్యారంటీల విషయంలో ప్రధానంగా Congress పార్టీని ప్రతిపక్షాలు టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా 420 హామీలుగా చెప్తున్నారు.
లేదు, తప్పకుండా ఇచ్చిన ఏదైతే ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకొని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నారో, ఈ ప్రజాపాలనలో Congress పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఆల్రెడీ అనౌన్స్ చేసేసాము. ఆల్రెడీ 4 గ్యారంటీలు రన్నింగ్లో ఉన్నాయి. 5వ గ్యారంటీ ఏదైతే ఉందో, ఇళ్ల సమస్య ఏదో ఉందో అది కూడా ఆల్రెడీ మనం అనౌన్స్ చేసాము. ఈ ఎలక్షన్ కోడ్ కావటంతో అది కూడా కాన్స్టిట్యున్సీకి 3,500 ఇళ్లతోటి ఈ 4 ఇయర్స్లో కూడా ఇయర్కి 3,500 తప్పకుండా ఈ 4 ఇయర్స్లో ఇళ్ల సమస్య అనేది లేకుండా ఇందిరమ్మ రాజ్యంలో సస్యశ్యామలముగా ఎవరికి నా ఇల్లు అనే లేకుండా ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు ఎట్లొచ్చినాయో తప్పకుండా అదే ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్నారు. తప్పకుండా అందరికీ ఈ 5 గ్యారంటీలు అయిపోయినాయి. 6వ గ్యారంటీ కూడా తప్పకుండా ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తప్పకుండా అందరికీ ఎవరికి కూడా 6 గ్యారంటీలు ఇచ్చిన హామీని తల తాకట్టు పెట్టైనా తప్పకుండా Congress పార్టీ ఇచ్చే దాంట్లో వెనకడుగు వేయదు.
కానీ రుణమాఫీ గురించి ప్రధానంగా చర్చకు వస్తుంది, మాటల యుద్ధం నడుస్తుంది రేవంత్ రెడ్డి గారి హరీష్ రావుకి. రుణమాఫీ చేయలేరు అనేది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు, మీరేమో ఆగస్టు 15లో ఖచ్చితంగా చేసి తీరుతామంటున్నారు.
100కి 200% రుణమాఫీ అనేది తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మొన్న 2-3 మీటింగ్లలో క్లియర్గా చెప్పారు. ఆగస్టు 15వ తారీఖు లోపల తప్పకుండా ఇచ్చిన హామీని 2 లక్షల రుణమాఫీని అనేది తప్పకుండా నెరవేరుస్తారు. Congress పార్టీ అంటేనే మాట అంటే తప్పకుండా అది నెరవేర్చే పార్టీయే Congress పార్టీ.
తప్పకుండా అన్ని గ్యారంటీలతో పాటు ఈ రుణమాఫీ కూడా తప్పకుండా ఇచ్చి తీరుతుంది. దాంట్లో ఏ డౌట్ ఏం లేదు.
కానీ ఇవాళ 5-6 గ్యారంటీల్లో అన్ని గ్యారంటీల అమలుకు కూడా కొంత లోటు బడ్జెట్ కారణంగా అమలు చేయలేకపోయామని స్వయంగా నేతలందరూ కూడా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీ అప్పులు కుప్పగా రాష్ట్రాన్ని మార్చిందని చెప్తూ ఉన్నారు, దాన్ని కారణంగా చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు దేశవ్యాప్తంగా జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికలకు పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ ప్రధానంగా చెప్తున్నారు. సో వాటి ఎట్లా అమలు ఉండే అవకాశం ఉంది?
తప్పకుండా ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో అప్పులతోటి Congress పార్టీకి హ్యాండ్ ఓవర్ చేసింది. ఎన్ని అప్పులున్నా ఎన్ని ఏదున్నా కానీ దానికి ఒక ప్రణాళిక అనేది Congress పార్టీకి ఒక వ్యూహం అనేది ఉన్నది. తప్పకుండా ఆ వ్యూహం ప్రకారంగా ఇచ్చిన గ్యారంటీల్ని అన్ని గ్యారంటీలను కూడా ఫైనాన్స్ ఎట్లా అనేది నిపుణులతోటి చర్చించేసి తప్పకుండా ఇచ్చిన గ్యారంటీల్ని అమలు చేసే దాంట్లో Congress పార్టీ ముందు తప్పకుండా ముందుంటుంది.
మరో విషయం, ఖమ్మం పార్లమెంట్ విషయంలో ఇవాళ ముగ్గురు మంత్రులు కూడా ప్రధానంగా ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో అందరి దృష్టి ఖమ్మం పార్లమెంట్ ఎన్నిక మీదే ఉంది. ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ ఖమ్మం నుంచి?
తప్పకుండా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 2 కాన్స్టిట్యున్సీలు, ఒకటి ఖమ్మం, రెండవది మైబాద్. తప్పకుండా ఈ ముగ్గురు రథసారథులు ఎవరుందో ఉప ముఖ్యమంత్రి బట్టి మల్లు గారు కానివ్వండి, తర్వాత తుమ్మల గారు కానివ్వండి, శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వీళ్ళు ముగ్గురు ఉన్న దాంట్లో అత్యధిక మెజార్టీతో ఈ రెండు ఏమన్నా తెలంగాణలోనే ఈ రెండు కాన్స్టిట్యున్సీలు అద్భుతమైన మెజార్టీతోటి వీళ్ళు ఉమ్మడి ఖమ్మం జిల్లాల్లో ముగ్గురు రథసారథులు మంచి మెజార్టీతోటి గెలిపించబోతున్నారు. తప్పకుండా మళ్ళా ఇందిరమ్మ రాజ్యం రావటంలో కూడా స్టేట్లో కూడా కంట్రీలో కూడా తప్పకుండా రాహుల్ గాంధీని ప్రధానం చేసే పాత్రలో ఖమ్మం జిల్లా కీలక పాత్ర ఉంటుంది.
మరొక అంశం, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు 100 రోజుల నా పాలన, KCR 10 ఏళ్ల పాలన, ఇవే ఖచ్చితంగా ఇవాళ రెఫరెండంగా తీసుకోమని చెప్తున్నారు. సో ఈ 100 రోజుల్లో Congress పార్టీ చేసింది ఏంది అంటే ఏం చెప్తారు?
తప్పకుండా చేసింది కదా. ఫస్ట్ Congress గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యం రావడంతో ఫస్ట్ ఫ్రీ బస్సు, మహిళలందరూ కూడా తప్పకుండా అందరూ కూడా మంచి హ్యాపీగా బస్ జర్నీ చేస్తున్నారు. తర్వాత రెండు గ్యారంటీలలో ఒకటి గ్యాస్ సిలిండరు, ఇంకోటి కరెంటు ఫ్రీ. తర్వాత ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో తప్పకుండా 5 లక్షల నుంచి 10 లక్షలు ఇవ్వటం జరిగింది. హౌసింగ్ దాంట్లో కూడా తప్పకుండా 5 లక్షల నుంచి రిజర్వేషన్లు ఏదైనా ఎస్సీ క్యాండిడేట్లకి వాళ్ళకి మా ఎస్టీలకు కానివ్వండి 6 lakhs తోటి, మామూలుగా అయితే 5 lakhs తోటి మంచి అద్భుతమైన పథకం చేపట్టారు. తప్పకుండా జనంలో చాలా హ్యాపీగా ఇందిరమ్మ రాజ్యంలో మంచి ఏదైతే పథకాలు ఇందిరమ్మ రాజ్యంలో వచ్చినాయో ఆ పథకాల్లో తప్పకుండా అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి, తప్పకుండా వాటిని కూడా ఈ ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈ గ్యారంటీల్లో కూడా ఎవరు కూడా డౌట్ పడాల్సిన మీ ద్వారా నేను యావత్ తెలంగాణకి తెలియజేసింది ఏంటంటే తప్పకుండా ఇచ్చిన 6 గ్యారంటీల్లో కూడా తప్పకుండా నెరవేర్చి తీర్చింది.
ఇది మాటల ప్రభుత్వం, బీఆర్ఎస్ మాలగా మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం Congress ప్రభుత్వం. అంటే తప్పకుండా ఈ గ్యారంటీ విషయంలో ఎవరు డౌట్ పడాల్సిన పని లేదు. తప్పకుండా అన్ని గ్యారంటీలు నెరవేర్చే దాంట్లో Congress పార్టీ ముందుంటుంది.
కానీ Congress పార్టీ వచ్చింది, కరువు వచ్చింది రాష్ట్రానికనే నినాదంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. KCR బస్ యాత్ర కూడా సాగుతోంది. రైతులే ప్రధాన ఎజెండాగా ఇవాళ ముందుకు తీసుకొస్తున్నారు.
అసలు Congress గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్లో, Congress గవర్నమెంట్ వచ్చింది, అప్పటికే వర్షాలు అయిపోయినాయి. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కరువు వచ్చేసింది, ఆ కరువే ఎఫెక్టు ఇప్పుడు ఉన్నది. వాళ్ళు చేసిన పాపాలు, బీఆర్ఎస్ చేసిన పాపాలని ఇప్పుడు మేము ఇవన్నీ కూడా చక్కదిద్ది మొత్తం అన్నీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా, డ్రింకింగ్ వాటర్ కానీ అది కాకుండా ఎక్కడ ఎవరికి చిన్న ఇబ్బంది లేకుండా Congress గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచిగా ఏర్పాట్లు అన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా ఎక్కడ పవర్లో కానివ్వండి, అన్ని విషయాల్లో మొన్న ఇంటర్వ్యూలో భట్టి గారు చెప్పారు, శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు చెప్తున్నారు. మంచి ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, ఈ కరువు ఉన్నా కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇబ్బంది లేకుండా చూసే దాంట్లో Congress పార్టీ చాలా అద్భుతమైన.
కానీ ఎందుకు పవర్ కట్ల విషయంలో ప్రభుత్వం ఏమైనా ఫెయిల్యూర్ కనిపిస్తుంది? ఎందుకు కొంత దగ్గర పవర్ కట్స్ వస్తున్నాయి అంటే?
ఏమి ఎక్కడ పవర్ కట్స్ లేవండి. ఓన్లీ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఒక బాడ్ ప్రచారం తప్ప రెండోది ఏం లేదు. తప్పకుండా ఎక్కడ కూడా కరెంట్ ఇచ్చే దాంట్లో కూడా మంచి, ఎక్కడ కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ఎక్కడ నేను కూడా జనంలో తిరుగుతున్నాను, ఎక్కడ కూడా పవర్ కట్ అనేది ఎక్కడ కూడా లేదు. ఏదైనా ఉంటే మెయింటెనెన్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ అప్పుడు కట్ చేస్తుంటారు. దాన్ని ఏదో అది ఇది అని మన KCR గారు జనరేటర్ పెట్టుకొని జనరేటర్ ఆపుకొని ఏదో పవర్ కట్ అని చెప్పుకోవటం అనేది మరి ఎద్దేవాగా ఉందన్నమాట.
మరోవైపు మంత్రి పొంగులేటి గారు అనగానే మొత్తం జిల్లా వ్యాప్తంగా ప్రజలతో అందుబాటులో ఉండే జననేత. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా లేదంటే కనుక ఈ 100 రోజుల్లో కూడా ఏంటి, ఎట్లా ఉండింది ప్రణాళిక, కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా ఈ 100 రోజుల్లో శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మం జిల్లాకి మంచి ఎక్కడ కూడా ఇచ్చిన దాంట్లో, ఇచ్చిన హామీల్లో కానీ దాంట్లో కానీ ఏ చిన్న సమస్య ఉన్నా శ్రీనివాసరెడ్డి గారు మంచి ఈ ఖమ్మం జిల్లాని మంచి ఇందిరమ్మ రాజ్యం దాంట్లో తెచ్చుకున్న దాంట్లో మంచి అద్భుతమైన పాలన, ఈ 100 రోజు పాలనలో మంచి అద్భుతమైన పాలన ఇవ్వబోతున్నారు. ఫ్యూచర్లో కూడా ఇస్తారు. శ్రీనివాసరెడ్డి గారు ఒకవేళ బిజీగా ఉండి అందుబాటులో లేకపోయినా కానీ ఆ గ్యాప్ అనేది యాజ్ ఏ Congress కార్యకర్తగా నేను కూడా జిల్లాలో వారానికి 3 days 4 days ఇక్కడ ఉండేసి సమస్యలు ఏ ఉన్నా కానీ తీర్చే దాంట్లో ముందుంటానని మీ ద్వారాగా ఈ ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకు హామీ ఇస్తున్నాను.
ఫైనల్గా ఖమ్మం జిల్లా పార్లమెంట్లో Congress పార్టీ మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నాం చెప్పండి?
మంచి మెజార్టీ తోటి, మంచి
మంచి అంటే ఫిగర్ కావాలి.
కన్నీ విని ఎదకని మినిమం 3 to 4 lakhs అద్భుతమైన, మీరు కూడా చూస్తారు.
రాబోయే జూన్ 6వ తారీఖు నాడు రాబోయే రిజల్ట్లో తప్పకుండా ఖమ్మం జిల్లాలో అద్భుతమైన, తెలంగాణలోనే అద్భుతమైన మెజార్టీతోటి ఖమ్మం పార్లమెంటు గెలవబోతుంది. మినిమం 3 to 4 lakhs మధ్యలో మీ మంచి మెజార్టీతోటి, అద్భుతమైన మెజార్టీతోటి ఖమ్మం జిల్లా ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు.
Thank you Prasad Reddy గారు. ఇది పొంగులేటి ప్రసాద్ రెడ్డి గారితో exclusive face to face. For more videos, please watch hashtag.